హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం క్యారెట్తో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో పావు కప్పు వరకు పంచదార వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార మొత్తం కూడా కరిగి మనకి తేనె కలర్లో వచ్చేంత వరకు దీన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ట్రేలో వేసేసుకుందాం. ట్రే లేకపోతే మీరు స్టీల్ బౌల్లో కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ట్రే మొత్తానికి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం క్యారెట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను చిన్న క్యారెట్లు 3 తీసుకున్నాను. మీడియం సైజులో ఉంటే కనుక 2 తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని పైన పీలు మొత్తం కూడా తీసుకొని ఈ సైజులో ముక్కల్లాగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ముందు మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే అరకప్పు వరకు వాటర్ పోసుకోండి. మరోసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టేసుకొని ఈ విధంగా దాన్ని వడకట్టుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. కావాలంటే మరికొంచెం వాటర్ పోసుకొని మరోసారి మిక్సీ గ్రైండ్ చేసుకొని ఈ విధంగా వాటర్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం పాలు పోసుకొని ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని కలుపుకోండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు పాలు పోసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ జ్యూస్ని కూడా ఇందులో వేసుకోవాలండి. నాకు ఇక్కడైతే ముప్పావు కప్పు వరకు క్యారెట్ జ్యూస్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి బదులు మీరు వెన్న అయినా వాడచ్చండి. నెయ్యి కానీ వెన్న కానీ మీకు దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఈ పాలు మొత్తం కూడా చక్కగా బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. ఇలా సైడ్స్న అతుక్కుంటూ ఉంటుంది కదండి, దాన్ని స్పాచులాతో తీస్తూ చక్కగా మరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగిన తర్వాత దీంట్లోనే పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదండి, దాన్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఈ రవ్వ వేసిన వెంటనే ఈ మిశ్రమం మొత్తం కూడా కొంచెం చిక్కబడుతుందనమాట.
ఈ విధంగా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో అరకప్పు వరకు పంచదార వేసుకోండి. ఈ పంచదార బాగా కరిగితే మనకి ఇది కొంచెం కేసరి మాదిరిగా వస్తుందండి. మనం రవ్వ కేసరి చేస్తుంటాం కదండి, ఆ మాదిరిగా వస్తుంది చూడడానికి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోండి, లేదంటే అడుగంటిపోతుందన్నమాట. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే ఈ మిశ్రమం మరి కొంచెం గట్టిపడుతుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక నిమిషంలో మీకు ఈ విధంగా దగ్గర పడుతుంది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం క్యారమెల్ వేసుకున్న ప్యాన్లో వేసేసుకుందామండి. ఈ విధంగా మొత్తం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి చక్కగా ఈవెన్గా రావడానికి ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. దీని మీద మూత పెట్టేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. మీరు ఇడ్లీ పాత్రలో అయినా స్టీమ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యాన్ తీసుకున్నానండి. దాంట్లో వాటర్ పోసుకొని కింద ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకొని ఈ స్టాండ్ మీద ఈ ట్రే పెట్టేసేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల వరకు దీన్ని స్టీమ్ చేసుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చక్కగా ఇది స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసుకొని ఈ ట్రేని బయటికి తీసేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చండి. మీకు ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ట్రే నుంచి చక్కగా కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ విధంగా బోర్లించండి, ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. వావ్, చాలా బాగుంది కదండి. కలర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది క్యారెట్ క్యారమెల్ పుడ్డింగ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.